క్రిందటి ఎపిసోడ్లో ధర్మ ప్రమాణాల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు వ్యాసాయ విష్ణు రూపాయ, వ్యాస మహర్షుల వారికి మనం ఎట్లు రుణపడి ఉన్నామో తెలియజేసే కొన్ని శ్లోకాల అర్థాలు ఈ క్రింద చెప్పబడుతోంది. మహాభారతం అనే నిక్షేపంలో భగవద్గీత ఒక అమూల్యమైన రత్నం. తైత్తిరీయ తృతీయ ప్రశ్నములో చెప్పబడిన బ్రహ్మ విద్గుణములనే భగవద్గీత వర్ణిస్తున్నది. మనం ఆధ్యాత్మిక ఉన్నతిని ఎట్లు అందుకోగలమో ఈ వర్ణన ఉపదేశిస్తున్నది. భగవద్గీత మూలంగా వ్యాసుడు ఫలాభిషక్తి లేక స్వకర్మానుష్ఠానం చేస్తూ చిత్తశుద్ధిని సాధించాలని, తన మూలంగా జ్ఞానం పొందాలని ఉపదేశిస్తూ ఉన్నారు. కర్మ మార్గాన్ని ఒక్కటే కాక భక్తి మార్గాన్ని కూడా మనకు చూపుతూ నీ మనస్సును నాపై లగ్నం చేయి, నాపై భక్తి కలిగి ఉండు, నన్ను పూజిస్తూ నాకు నమస్కరిస్తూ జీవితం గడిపినట్లయితే నన్ను పొందగలుగుతావు అని ఉపదేశిస్తున్నారు. మన మనోదౌర్బల్యం గురించి గుర్తించి ఎన్నో సులభోపాయాలు తెలుపుతూ క్రమంగా సులభంగా నిశ్రేయసం నిశ్రేయసం ఎట్లు పొందగలము ఆ కరుణాళువు వివరించినారు. భక్తి మార్గం సులభమని పురాణాలు చెప్తున్నాయి. కాలేర్ధోనిషదే దోషనిధేహి రాజన్ అస్వైవైకో మహాన్ గుణాః అని వ్యాస భగవానులే అంటూ ఉన్నారు. భాగవత పురాణాన్ని సృష్టించి భక్తి మార్గంలో భగవత్ప్రాప్తి పొందే విధంగా వారు విశదీకరించారు. స్వధర్మం అనుష్ఠించి మనం చిత్తశుద్ధిని సాధించాలనేదే వారి ఉపదేశం. స్వధర్మం వారి వారి గుణాలపై, జీవితంలో వారి వారి స్థానాలపై ఆధారపడి ఉంటుంది. స్వధర్మాచరణతో పాటు భగవద్భక్తిని పెంపొందించుకోవాలి. భగవద్భక్తి కలగ భగవద్భక్తి కలగవాలంటే చిత్తశుద్ధి ఉండాలి. భగవద్భక్తి వృద్ధి అయ్యే కొద్దీ భగవద్ అనుగ్రహం ప్రాప్తిస్తూ ఉంటుంది ప్రాప్తిస్తుంది. ఆ భగవద్ అనుగ్రహం కలగనిదే అద్వైత జ్ఞానం సిద్ధించదు. ఈశ్వరానుగ్రహాదేవ పుంసాం అద్వైత వాసన, అద్వైత జ్ఞానం మనం క్షుణ్ణంగా నేర్చుకునవలనే ఉద్దేశం చేతనే వ్యాస భగవానులు బ్రహ్మసూత్రాలు రచించిరి రచించింది. ఉపనిష ఉపనిషత్ సారమే బ్రహ్మసూత్రాలు. సందేహ విచ్ఛేదానికి విచ్ఛేదానికి బ్రహ్మసూత్రాల కంటే వేరు మందు లేదు. వేదాంతం పఠించే వారందరూ తమ కృతజ్ఞత తెలపడానికి ఈ శ్లోకం వల్లె వేస్తూ ఉంటారు. బ్రహ్మసూత్రకృతే తస్మై వేదవ్యాసాయ వేదసే జ్ఞానశిక్షావతారాయ నమో భగవతే హరేహే. ఈ విధంగా వేద విభజన, మహాభారత రచన, అందులో గీతోపదేశం, భాగవత పురాణ సృష్టి, భా భా బ్రహ్మసూత్రాలు చేసి భగవాన్లు వేదవ్యాస మహర్షులు మనలను వారి రుణంలో ఎల్లకాలం ఉండేటట్లు చేసేశారు.
ఆయన వాంగ్మయం ప్రతి సృష్టిలో ప్రతిదానికి ఏదో ఒకటి లాంబిక లాంచక లాభించక తప్పదు. ఉపాసనా మార్గాలలో మార్గములలో ఆయన విడిచిపెట్టింది ఏదీ లేదు. ఆయన ఒక అసమాన మార్గదర్శి. ఏ కాలంలో కానీ ఏ దేశంలో కానీ ఆయనను పోలిన వాడికి జన్మించబోడు. సమస్త మానవానీకానికి ఆసత్తు నుంచి సత్యానికి, తమస్సు నుండి జ్యోతిర్మయ ప్రపంచానికి, మృత్యువు నుండి అమృతత్వానికి అమృతత్వ అమృతత్వానికి ఏ విధంగా పోగలదో ఆ బాటను చూపించిన వారు వ్యాస మహర్షులు. భారతవర్షంలో ముఖ్యంగా హిందువులకు ఆయన ఒక మహోన్నత హిమవత్ శృంగము. ఆ శిఖరం నుండి మన అనాది మతం అనే జీవనాదులు ధర్మ కర్మ మార్గ వైవిధ్యంతో ప్రవహిస్తూ ఉంటుంది. భావతప్తులమైన మన హృదయ భూములను కేదారములుగా మార్చివేయగలుగుతాయి. అందుచేత మనం ఏ శాఖకు చెందినా సరే, ఏ మార్గాన్ని అవలంబించినా సరే వ్యాస మహర్షుల వారి రుణం మాత్రం తీర్చుకోలేము. అందుచే అనుదినము ఆయన స్మరించవలసిన విధి మనకు ఎంతైనా ఉన్నది. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదే వాసిష్ఠాయ నమో నమః. స్థితప్రజ్ఞ స్థితప్రజ్ఞస్య కా భాష సమాధిస్థస్య కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత్ పురజేత్ కిం అని అడిగిన అర్జున ప్రశ్నకు భగవానుడు ఉత్తరమిస్తూ, ఎవడైతే తన కోరికలను రాగద్వేషాలను జయించి నిశ్చలమైన మనసుతో ఉన్నాడో అతడే స్థితప్రజ్ఞుడు అని అన్నారు. అట్టి వ్యక్తి బాహ్య ఆలోచనల నుండి తన మనసును విముఖం చేసి ఆత్మచింతన కోసం అంతర్ముఖం చేస్తాడు అని అన్నారు. ఆత్మ సర్వగతం, అది అంతటా నిండిన వస్తువు. తాంబేలు తాబేలు ఏదైనా ఆపద తనకు వచ్చినట్లు పసిగట్టినప్పుడు తన కర్ణచరణాదులను తన కర్ణ చరణ చరణాలను ఏ విధంగా లోనికి లాక్కుంటుందో అదేవిధంగా స్థితప్రజ్ఞుడును అనవరతము బహిర్గతమయ్యే స్వభావం గల ఇంద్రియాలకు అంతర్ముఖం చేస్తూ ఉన్నాడు. ఎందుకు? ఆత్మను ధ్యానించడానికి మనసులో ఏదో ఒక వెలితి ఉండటం చేత, ఒక వస్తువు ఆ వెలితిని తొలగిస్తున్నందు చేత తొలగిస్తుంది అన్న భావన చేత మనం ఆ వస్తు ప్రాప్తికై పరిశ్రమిస్తూ ఉన్నాం. మనం మనం అని చెప్పుకుంటున్నామే, ఈ మనం ఎవరో మనం ఎరిగినట్లయితే అది సంపూర్ణ ఆనందం తేలుతుంది. మనమే పూర్ణానందమైనప్పుడు ఇక మనకు ఆనందమిచ్చే వస్తువు వేరుగా ఎక్కడుంటుంది? ఆ ఆనందం లబ్ధమైనప్పుడు ఇంద్రియాల ఇంద్రియాల మూలంగా మనం ఆ అనుభ అనుభవించే సౌఖ్యం క్షణికమని తెలుసుకుంటాం. అగ్నిని అగ్నితో ఆర్పలేము.
పైగా వృద్ధి చేస్తాం. అలాగే విషయాలను అనుభవించే కొద్దీ కోరికలు అనగా విషయాలు ఇంకా పెచ్చు పెరుగుతూ ఉంటవి. అదే సందర్భంలో భగవాన్లు అర్జునుడికి బోధిస్తూ అర్జునుడికే కాదు మనకును ఆత్మనిగ్రహం పూలబాట కాదని, దాని నిరంతరం నిరంతర సాధన లేక అభ్యాసం అవసరమని సెలవిచ్చినారు. మన మనం యత్నిస్తూ ఉంటాం, మధ్య మధ్యలో జారిపోతూ ఉంటాం. నిరుత్సాహంతో అంతటితో స్వస్తి చెప్పక మళ్ళా మళ్ళా ప్రయత్నిస్తూ జయం కలిగేటంత వరకు మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఉపవాసం మొదలైనవి ఆత్మనిగ్రహానికి తోడ్పడతాయి. ఏదో జయించినట్లే ఉంటుంది. బలబల బలాబలాల పరీక్ష వచ్చేసరికి మనసు యొక్క దుర్బలత ఇట్టే తెలిసిపోతుంది. పరిపూర్ణ నిగ్రహం భగవద్ అనుగ్రహం చేతనే కలగాలి. వాసుదేవ సర్వమితి జ్ఞానం కలిగేంత వరకు పరిపూర్ణ మనోజయం సిద్ధించదు. సర్వము వాసుదేవమయం. ఈ సర్వములో తాను ఉన్నాడు. ఎప్పుడైతే మనకు ఈ జ్ఞానం కలుగుతుందో అప్పుడు మనోవికారం కలిగించడానికి ఆసక్తాలైన పరిపూర్ణ మనోనిగ్రహం సిద్ధించి ఎంతటి కష్టాలు వచ్చినప్పటికీ జారిపోయిన మానసిక నిశ్చలత, మనశ్శాంతి ఏర్పడుతుంది. తీరిన కోరికలు కొత్త కోరికలు చిగురిస్తాయి. కోరికకు నిరోధం కలిగినప్పుడు క్రోధం కలుగుతుంది. గోడకేసి బంతిని కొట్టు, అది మళ్ళా నిన్నే కొడుతుంది. కోపంలో చిక్కుకున్న వానికి కానీ కోరికలతో చిక్కుకున్న వానికి కానీ వివేచనాశక్తి అంతరించిపోతుంది. అందుచేత వాడు చేసే ప్రతి పని దుర్మార్గంలోనే నడుస్తూ ఉంటుంది. అట్లు కాక ఇచ్చలని మనస్సుకు లొంగిపోతే మన మనస్సు నిశ్చలమై సతతము ఆత్మధ్యానం చేస్తూ ఉంటుంది. అట్లు ఎడతెగక ఆత్మచింతన చేసే వ్యక్తికి అచిరకాలంలో ఆత్మసాక్షాత్కారమును కలుగుతుంది. అంబికా అనుగ్రహం. అంబికా వాగధీశ్వరి, ఆమె అనుగ్రహం ఉంటే చాలు వాక్కు వశమవుతుంది. అన్ని కాలాల్లోనూ అందరి చేత మహాకవి అనిపించుకున్నవాడు కాళిదాసు ఒక్కడే. ఆ మహాకవి నామధేయమే అతని అంబికాచరణ దాసత్వాన్ని తెలుపుతున్నది. కాళిదాసు రఘువంశం అనే కావ్యం రాశాడు. రఘువు తండ్రి దిలీపుడు. రఘువంశ కథ ఈయనతోనే ప్రారంభం అవుతుంది. దిలీపుడు, రఘు, అజుడు, దశరథుడు, శ్రీరాముడు, కుశుడు, కుశుని పిదప వచ్చిన మహారాజుల చరిత్ర రఘువంశ కావ్యంలో రాయబడినది. శ్రీరామచంద్రమూర్తి వైకుంఠానికి వెళ్ళిపోగానే జనమంతా ఆయన వియోగం భరించలేక సరయూ నదిలో దిగిపోయారట. కుశుడికి ఎక్కడలేని విరక్తి కలిగింది. అందుచేత ఆయన అయోధ్యను విడిచి కుశావతి అనే పట్టణం నిర్మించి అక్కడ రాజ్యం చేస్తూ ఉన్నాడు. కానీ తన పెద్దలు ఇంతకాలం ఉండిన ఆ అయోధ్య నగరపు అభి అధిష్టాన దేవత మాత్ర అధిష్టాన దేవతను మాత్రం మర్చిపోక కుశవాటికలో మంత్రపూర్వకంగా ఆరాధ ఆరాధిస్తూ వచ్చేవాడు. ఒకరోజు అంతఃపురంలో కుశరాజు కుశమహారాజు నిద్రిస్తూ ఉన్నాడు. అయోధ్య నగర అధిష్టాన దేవత మహారాజు శయ్యకు ప్రక్కగా నిలబడి అతనికి దర్శనమిచ్చింది. కుశుడు హఠాత్తుగా లేచి కూర్చుని ఈ విధంగా అంటాడు.
కాత్వం శుభే కన్య పరిగృహోవా కిం వా మధ్యభా మదభా మదభ్యాగమ కారణంతే అచక్వ అచక్ష మత్వావాసినాం రఘూణాం మన పరస్త్రీ విముఖ ప్రవృత్తి. సర్వోత్తముల ఖనిగా కనబడుతున్నావు, నీవెవరు? నీ ఎవరి భార్యవు? రఘువంశంలో పుట్టిన వారికి ఏ స్త్రీని చూసినప్పటికీ ఎంత ఏకాంతమైన మనశ్చలనం ఉండదు కదా, మనశ్చలనం చాంచల్యం ఉండదు కదా. నీవెందుకు ఇక్కడికి వచ్చినావు? భయం లేక నిస్సందేహంగా బదులు చెప్పు. అప్పుడు అంబిక అతన్ని చూసి బదులు చెప్తుంది. చిత్రద్వీప పద్మావనావతీర్ణా కరేణు వీరదత్త మృణాళభంగా నకాంశు నకాం నకాం కుశాఘాత విభిన్న కుంభా సంరబ్ధ సింహ పహృతం వాహంతి. కుశ మహారాజా, నీ అయోధ్య వదలడం న్యాయం కాదు. నీ పెద్దలు నిన్న నగరం అది, అక్కడికి నీవు మరలా తిరిగి రావాలి. నేను అయోధ్యాధిష్టాన దేవతను, నీవు వదిలినదే అయోధ్య పాడుపడ్డది. మహోన్నత సౌ సౌధాలతో జనంతో ఒకప్పుడు కళకళలాడుతూ ఉండిన నగరం నిర్జనమై ఇప్పుడు బూజు పట్టింది. సౌధ ప్రాంగణాలలో రాసిన చిత్రములు రాసినట్లే ఉన్నవి. రెండు ఏనుగులు ఆడ మగ జంట ఒక తామ్రకొలంలో దిగినట్లు రాయబడిన ఆ చిత్రంలో ఆడ ఏనుగు తామర తోడులను తన తొండముతో పైకి, మగ ఏనుగుపై తన ప్రేమను తెలుపుడికే వేస్తున్నది. అయోధ్యలో చిత్రంలో ఏనుగులు ఉన్నవే కానీ నిజాన్ని లేకుండా పోయినవి. చిత్రంలో ప్రజలు పాడు పట్టిపో పాడు పట్టిపోతే పట్నం కళావిహీనం కాక మరేమవుతుంది? అయోధ్యను నిర్జనం చేసి నువ్వు వెళ్ళటం బాగాలేదు అని కుశ కుశవునికి కుశునికి అంబిక చెప్పగానే ఆ కుశ మహారాజు అయోధ్యకు వెళ్ళిపోయినట్ట. ఆమెను ఆరాధిస్తూ వచ్చినందువల్ల అతనికి ఆమె దర్శనభాగ్యం అబ్బినది. ఆచార్యుల వారు ఎన్నో స్తోత్రాలు చేశారు. సౌందర్య లహరి, శివానంద లహరి, భజగోవిందం, హరమీడే స్తుతి, హరిమీడే స్తుతి, ప్రబోధ సుధాకరం ఇత్యాదులు ఎన్నో రాశారు. హరిమీడే అన్న పదానికి హరిని నేను స్తుతిస్తున్నాను అని అర్థం. ప్రబోధ సుధాకరం అనగా అజ్ఞానము నివృత్తి చేసే జ్ఞానము కలిగించున్నది అని అర్థం. ప్రబోధ సుధాకరంలోని ఒక శ్లోకంలో ఈ విధంగా అర్థంగా చెప్తారు. ఓ మనసా, త్రాసు ముళ్ళు చలించే విధంగా నీవు చలిస్తున్నావు. ఒక్క క్షణం నీ చాంచల్యం ఆపి నిలిచి యోచించి చూడు. నీ ఆశలన్నింటినీ ప్రోగు చేసి ఒక తక్కెళ్ళలో పెట్టు, రెండో తక్కెళ్ళలో శ్రీపతిని పెట్టి తూచు. ఏ తక్కెడ మొగ్గో నీకు అర్థమవుతుంది. ఆశలన్నింటినీ ఒకచోట ఎచ్చి ఇది వద్దు ఇది వద్దు అని ఒక్కొక్కటి వదిలినావంటే అదే మోక్షానికి మార్గం. మనస్సును ఏకాగ్రత చేసే భక్తితో చూడు, నీకు మోక్షం కరతలామలకం. మనమందరము సన్మార్గంలో ఉంటే అంబికానుగ్రహం తత్క్షణమే కలుగుతుంది. భక్తి అభివృద్ధి చేసుకుంటూ ఏ కార్యం చేస్తున్నా ఈశ్వర స్మరణ చేయడం కర్తవ్యం. రేపు తర్వాత భాగంలో యజ్ఞ హవిర్యజ్ఞంలో సోమయజ్ఞాలు చెప్పుకుని చెప్పుకుందాం.
స్వస్తి. సశేషం. నమ పార్వతీ.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.